కోవూరు నియోజకవర్గంలో చిన్న పడుగుపాడు కళ్యాణ మండపంలో వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో కోవూరు నియోజకవర్గం మాజీ శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ, నేను అప్పులు చేశానని, అవినీతిలో పీహెచ్డీ చేశానని శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ అన్నారు. అవును, అప్పులు చేయడం తప్పులేదు. నీలాగా ఒక్క దాంట్లో మాత్రం నువ్వు చేసిన పీహెచ్డీ ఎవరూ చేయలేరు తల్లి. నీలాగా కాశీలో సూరత్లో అప్పులు చేసినట్లు మేము చేయలేదు తల్లి అని తీవ్ర విమర్శలు చేశారు.
అందరికీ నమస్కారం. ఈ మధ్యన కోవూరులో ఒక పత్రికా విలేకరుల సమావేశం పెట్టారు. ప్రశాంత్ రెడ్డి గారు ఏదేదో మాట్లాడుతూ ఉంటే ప్రెస్ మీట్ పెట్టి ఆ పత్రికా విలేకరుల సమావేశంలో వీరి చలపతిరావు గారు, విజయ్ కుమార్ గారు ఇద్దరు కూడా మాట్లాడారు. ఎందుకు రెచ్చిపోయిందో ఎవరికి అర్థం కాలేదు. ఎక్కడికి పోయినా మనం చేసిన శాంక్షన్స్ ఇచ్చినటువంటి వర్క్స్ అంతా కూడా మేమే చేసామని చెప్తుంది. సబ్మర్సిబుల్ కాజ్వే జగన్మోహన్ రెడ్డి గారు తొంభై మూడు కోట్లు శాంక్షన్ చేశారు. దానికి శంకుస్థాపన కూడా చేశాం, పని కూడా మొదలు పెట్టాం. ఎలక్షన్స్ వచ్చినాయి. అక్కడికి వెళ్ళింది ఒక మూడు నాలుగు రోజుల ముందు. ఇదంతా నా కృషి అని చెప్పింది. పడుగుపాడులో రోడ్డు ఒకటి వేయించాం. అనిల్ కుమార్ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు మన ఇంటికి వచ్చారు. అన్న, ఇది ఆలోచించండి, పడుగుపాడు రోడ్డు చేస్తే చాలా బాగుంటుంది, రూపురేఖలే మారిపోతాయన్నా. అట్లాగే చేయించమన్నాను. చాలా కష్టపడ్డాడు. సెంట్రల్ గవర్నమెంట్ వర్క్ అది, కేంద్రం వాళ్ళు శాంక్షన్ చేశారు. ఢిల్లీ వెళ్ళాడు, ప్రపోజల్స్ ఇక్కడ నుంచి పోయేటట్టు చేశాడు. నాకు పేరు రావాలని చెప్పి చాలా కష్టపడి శాంక్షన్ తీసుకుని వస్తే ఆ సెంట్రల్ లైటింగ్ జరిగింది. దానికి ఈ మహాతల్లిని పిలిచారు ఇనాగ్రేషన్కి. అది లాగి ఇది చంద్రబాబు నాయుడు కృషి అని చెప్పింది. సిగ్గుండొద్దా కొద్దిగైనా? అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులే నవ్వుకుంటున్నారు, పత్రికా విలేకరులు వాళ్లే నవ్వుకుంటున్నారు. ఏం మాట్లాడుతుందో తెలియదు, ఎవరు రాసిస్తే ఆ స్క్రిప్ట్ చదవడమే, ఆలోచించదు. నేనేం చెప్పాను పత్రికా విలేకరుల సమావేశంలో, రాజకీయం అంటే మామూలు విషయం కాదమ్మా, ఒక అవగాహన తెచ్చుకొని చెయ్యమ్మా అని చెప్పాం. ఆ రోజు చలపతి గారు కానీ విజయ్ కుమార్ గారు కానీ ఎవరు కూడా ఆమెను విమర్శించలేదు. ఆమె చెప్పిన వాటికి మనం కౌంటర్ ఇచ్చాం. దానికి రెచ్చిపోయి బుచ్చిరెడ్డిపాళెంలో పర్సంటేజీలో ప్రసన్న అంట, అవినీతిలో ప్రసన్న పీజీ పిహెచ్డి చేశాడంట. నన్ను భరించలేక నా దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నా దగ్గరకు వచ్చారు అని చెప్పింది. ఎవరెవరికి ఎంత డబ్బులు ఇచ్చారో మన దగ్గర ఉంది. ఊరికేనే పోలేదు వాళ్ళు, నా మీద కోపంతో పోలేదు, డబ్బుకే అమ్ముడు పోయినారు. అది కూడా తెలుసు. ఆమె చేతుల మీదుగానే డబ్బు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులందరినీ దగ్గర పెట్టుకునేది. నన్ను భరించలేక మీ నాయకులందరూ నా దగ్గరకు వచ్చారని చెప్పింది. నా సంగతి అందరికీ తెలుసు. చిన్న పిల్లవాడిని కూడా అన్న అని పిలుస్తా, అక్క అని పిలుస్తా, ఆప్యాయంగా దగ్గరగా తీసుకుంటాను. మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులే. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మూడు సార్లు గెలిచారు, నేను ఆరు సార్లు గెలిచాను. ఇంచుమించు తొమ్మిది తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను ఈ నియోజకవర్గంలో. నేను ఒకటే అడుగుతున్నా, సరే నేను పిహెచ్డిలో అవినీతిని అవినీతిని నేర్చుకున్నావు, హైదరాబాద్లో పిహెచ్డి చేశావు, మెడ్రాస్లో పిహెచ్డి చేశావు, చివరకు మాగుంట లేఅవుట్లో కూడా పిహెచ్డి నేర్చుకున్నాను. అది ఏందా పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి, చాలా పెద్ద కథ అది. అప్పులు తెచ్చుకుంటున్నాడు ఫోన్లు చేసి అన్నాడు. ఎస్, అప్పులు చేసే దాంట్లో ఉన్న మజా దేంట్లో ఉంటుంది? తెస్తాం, అవసరమైతే తెస్తాం. నాకు అనిల్ కుమార్ యాదవ్ గారికి ఇదే పని. మాకు ఉదయం లేస్తే ఏడ అప్పు దొరకదు దాన్ని తంటాలు పడుతుంటాం. దాంట్లో తప్పేముంది? మళ్ళా తిరిగి కట్టొచ్చు కదా. ప్రోనోట్ రాసిస్తాము, చెక్ ఇస్తాము. అది కూడా అది కూడా మాట్లాడింది ఆ మీటింగ్లో. ఆఖరాకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునేది. అతను ఒక పిచ్చోడు. ఎందుకు ఈమె చేసుకున్నాడో ఎవరికి అర్థం కాదు. అతన్ని అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని, ముక్కుపచ్చలారని అమ్మాయిని ఆయనకి ఇచ్చి పెళ్లి చేసి ఉండేవాడు. ఈ బోరు బావిలో పడిపోయాడు. ఎవరు ఏది చెప్తే అది మాట్లాడటం. ఈమె చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు, విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు, పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు. కాశీలో, గుజరాత్ సూరత్ సూరత్లో ఈమె గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటారు. అవి కూడా వదిలిపెట్టలేదు, అక్కడ కూడా వెళ్ళింది. ఎవరు చెప్తే అది మాట్లాడటం, ఎవరు స్క్రిప్ట్ రాసిస్తే అది చేయడం. అప్పులు చేశాం, నా కొడుక్కి వర్క్ వచ్చింది, అప్పులు చేశాం. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు సహాయం చేశారు, చలపతి గారు సహాయం చేశారు, పచ్చిపాల రాజన్న సహాయం చేశాడు, ఆత్మకూరు విక్రమ్ రెడ్డి నాకు సహాయం చేశాడు, నరసింహన్న నాకు సహాయం చేశాడు. నా కొడుక్కి వర్క్ వస్తే నేనే స్వయంగా వీళ్ళందరికీ ఫోన్లు చేసి సహాయం చేయండి, వాడు ఫస్ట్ వర్క్ లో దిగుతున్నాడు. రైల్వేస్ లో ఒక వర్క్ వచ్చింది, రజత్, నలుగురు పార్ట్నర్స్.
మధుసూదన్ మధుసూదన్ రెడ్డి గారు కూడా ఇసుకపాడు, ఆయన కూడా నాకు సహాయం చేస్తున్నాడు. మా శ్రీ మన హరిప్రసాద్ రెడ్డి, మా సుబ్బయ్య బావ, ఆయన కూడా నాకు సహాయం చేశాడు. తప్పేముంది, అప్పు తీసుకున్నాం చెప్తున్నా పేర్లని ఎవరు అప్పు ఎవరైనా చేయొచ్చమ్మా, కానీ నువ్వు పిహెచ్డిలో చేసినటువంటి ఘనత ఎవ్వరు చేయలేదు తల్లి. నీ చరిత్రది. ప్రసాద్ రెడ్డి గారు అడిగారు, ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోకముందు నీ చరిత్ర ఏందమ్మా అని అడిగాడు చెల్లపాలెం ప్రసాద్ రెడ్డి గారు. జగమెరిగిన సత్యం, నెల్లూరు జిల్లాలో ఏ మారుమూల గ్రామంలో అడిగినా చెప్తారు. ఇన్ని నువ్వు పెట్టుకొని ఎన్ని తిట్టిస్తుందంటే అన్ని తిట్టిస్తారు నన్ను, చలపతిని, ప్రెస్ మీట్లలో మాట్లాడిన వాళ్ళు. అది భాష కాదు. కోవూరులో తెలుగుదేశం పార్టీ వాళ్ళు సమావేశం పెట్టి ప్రెస్ మీట్ తాగేసి వచ్చి నన్ను తిట్టారు, నా నాలిక తెగ్గొడతారంట. ప్రెస్ వాళ్ళు కూడా ఏంది ఇక్కడ సపోర్ట్ వాసన వస్తుందని చెప్పి కూడా అనుకున్నారు. ముందు తాగేసి వచ్చి తిట్టిస్తా ఉంది, డబ్బులు ఇస్తుంది. ఇవి రాజకీయాలు కాదు, ఎలక్షన్స్ వరకే రాజకీయాలు. కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, అరుచుకుంటాం, విమర్శలు చేసుకుంటాం. ఇప్పుడు పదకొండు నెలలైంది, సంవత్సరం అయింది మీరు అధికారంలోకి వచ్చి ఏం చేశారమ్మా అని చలపతి విజయన్న అడిగితే ఏం భాష మాట్లాడతారు బుచ్చిలో మీరు? నాలుగవ తేదీ చాలా బాగా చేశాం, వెన్నుపోటు దినం అదిరిపోయింది, నెల్లూరు జిల్లాలో మందే నంబర్ వన్ అని చెప్పారు ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా ఫోన్ చేసి. దాంతో బుచ్చిరెడ్డిపాళెంలో పర్యటిస్తా ఉంది. ఎంత కోపం వచ్చేసింది. వాడు కూడా చెప్పాడంట తెలుగుదేశం వాడు, అమ్మ కోవూరు కనబడడం లేదు, అన్ని తలకాయలు కనబడుతున్నాయి అని చెప్పేదానికి రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టు తిట్టేసింది నన్ను. ఎందుకు అంత కోపం దేనికి రాజకీయాల్లో? పదవుల్లో ఉండేవాళ్ళు ఒక మెట్టు దిగిపోవాలి. ఏం చేస్తుందో ఏం మాట్లాడుతుందో ఎవ్వరికీ అర్థం కాని పని. ఇప్పటికీ చెప్తున్నా, వద్దమ్మా ఆవేశాలొద్దు, తగ్గించుకో. అదృష్టం ఉండింది, ఈవీఎంలు మిమ్మల్ని గెలిపించాయి. పది మందికి సహాయం చేయండి, నియోజకవర్గానికి మంచి పేరు తేండి, అంతే తప్ప ఆ మాటలేంది, ఆ భాష ఏంది, ఆ తిట్టడం ఏంది, కోవూరు నియోజకవర్గం చరిత్ర ఏంది? డెల్టా ఏరియా చాలా మంచి మనసున్నవాడు, అన్ని పార్టీల వాళ్ళు కూడా చాలా మంచి మనసున్నవాడు, ఒప్పుకోవాలి దాన్ని. అందరం మర్చుకుంటాం. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరం కూడా పలకరించుకుంటుంటాం ఏడ కనబడ్డా కూడా. అది రాజకీయం అంటే. ఏంది ఆ భాష ఏంది? నువ్వు ఎక్కడుండేవు తల్లి పది సంవత్సరాల క్రితం? ఆ ప్రభాకర్ రెడ్డి కూడా మనసు బాగుండట్లేదు, ఆ మొహం అంతా ఇప్పుడు దిగాలేసేసి పడున్నాడు. అతన్ని నానా హింసలు పెడుతున్నట్టుంది. అతనికి అర్థమై.